హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ముఖ్యంగా పి సుశీలాదేవి ఆంగ్ల పాఠశాల సహాయకురాలి గారి పదవీ విరమణ కార్యక్రమాలు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ధర్మవరం నందు ఘనంగా అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ తేదీన నిర్వహించడం జరిగింది. సుశీలాదేవి మా అక్కగారు. ఆమె తన స్టాఫ్తో కానీ పిల్లలతో కానీ తన డ్యూటీ పరంగా చాలా హ్యాపీగా తన ఉద్యోగ జర్నీని కంప్లీట్ చేసుకుంది. ఆమె యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది చాలా హ్యాపీగా, ఘనంగా, ఆనందంగా జరిగింది. అంటే ఫంక్షన్ అంటే ఇది హోల్ హార్టెడ్గా మన మనసులో మన మేడము మనం బాగా చేయాలి అంటే బాగుండాలి అని. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే తను వాళ్ళతో మెలిగిన విధానము, పిల్లలతో కానీ టీచర్స్తో కానీ బంధువులతో కానీ ప్రతి ఒక్కరితో కూడా చాలా నిదానంగా తన లైఫ్ను కొనసాగించింది. సో చూడండి, అక్క యొక్క కొలీగ్స్ అంటే టీటీసీలో చేసిన వాళ్ళు కడప నుంచి చిత్తూరు, నెల్లూరు, దూర దూర ప్రాంతాల నుంచి రావటం జరిగింది. వాళ్ళ బంధువులతో కూడా మా ఆడపడుచు, వాళ్ళ ఆడపడుచులు, మా వియ్యంకులు, వాళ్ళ వియ్యంకులు, పక్కన హెచ్ఎంస్ అందరితో కూడా సత్సంబంధాలు నెలకొల్పుకొని తన పదవీ కాలాన్ని చక్కగా నిర్వహించి అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ కావించడం జరిగింది. ఆ డయాస్ మీద నాకు కూడా ప్లేస్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మదర్, మా అమ్మ గురించి చెప్పుకోవాలా, కష్టపడి పని చేయటం ఎలాగూ, పైకి రావడం ఎలాగన్నదే మాకు నేర్పించింది. ఆడపిల్లలందరూ కూడా మేము ఆమె బాటలోనే నడిచినాము. ఈరోజు ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం జరిగింది. మా మనవాళ్ళు, తర్వాత వాళ్ళ పిల్లలు, అల్లుడు, కూతురు చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆనందంగా నిర్వహించడం జరిగింది. మాకు కూడా చాలా కన్నుల పండుగగా అనిపించింది. తన intimacy with children and with the teachers అక్కడికి పోయి చూసిన తర్వాత మాకైతే చాలా అనిపించింది. అక్కలాగే మాకు కూడా, మేము కూడా హ్యాపీగా రిటైర్డ్ అయిపోవాలి అంటే అంత మంచి relations with students and the teachers, మంచి ఒక వాతావరణాన్ని చేసింది. పదవీ విరమణ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చే సాధారణమైన విషయమే. కానీ ఈమె మాత్రము చాలా ఆనందంగా, ఆత్మీయంగా పదవీ విరమణ జరగడం అనేది మేమందరం హ్యాపీగా ఫీల్ అయినాము. తను ఇప్పుడే కాదు, మేము చిన్నప్పుడు కూడా మా చదువులో సపోర్ట్ చేసేది, ఫ్యామిలీకి కూడా బాగా సపోర్ట్గా నిలబడేది, అట్లా అంత హెల్ప్ఫుల్గానే ఉండేది. మేము చదవాలని మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసింది. కాబట్టి my role model is my sister P Sushiladevi అని నేను ప్రౌడ్గా చెప్తాను. తర్వాత వచ్చి చూడండి, ఆ పాఠశాలలో అక్క హ్యాపీగా రిటైర్డ్ కావాలని అందరూ, అంటే వాళ్ళ మనసులో బాధ ఉంది, ఒక మంచి ఆత్మీయ సహోపాధ్యాయుని రిటైర్డ్ అయిపోవడం అని. పిల్లలు కానీ వాళ్ళ హెచ్ఎం కానీ ఇట్లాంటి మంచిగా ఉంది ఈ కార్యక్రమము. చూసిన తర్వాత బాగా హ్యాపీ అనిపించింది. అక్కకు ఆ భగవంతుడు ఈ రిటైర్మెంట్ లైఫ్లో ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చి చాలా ఆనందంగా ఉండాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్ అక్క.